నమస్తే, welcome to NHTV. China తాజాగా ఒక fighter జెట్ను తన ఎయిర్ షో నిర్వహించడం జరిగింది. జుహాయ్ నగరంలో ఎయిర్ షో నిర్వహించడం జరిగింది. ఈ ఎయిర్ షోలో ఒక stealth fighter jet, దాన్ని J-35A అని పిలుస్తారు. అయితే ఇప్పుడే ఎందుకు ఇది ప్రదర్శించింది? అమెరికాలో ఎన్నికలు పూర్తయి కొత్త ప్రభుత్వం అక్కడ ఫామ్ అవుతున్నటువంటి తరుణంలో, కొత్త క్యాబినెట్ ఏర్పాటు అవుతున్నటువంటి తరుణంలో ఇలాంటి J-35 లాంటిది F-35 కూడా అమెరికా దగ్గర ఇప్పటికే ఉంది. అయితే china చేసినటువంటి ఈ ఎయిర్ షో తన బల ప్రదర్శన చేసిందని అనుకోవాలా? నేటో దళాలకి ఒక హెచ్చరిక పంపించినట్టు అయిందా? అమెరికాకి ఎలాంటి మెసేజ్ ఇస్తోంది అనేటువంటి చర్చ నడుస్తోంది. అసలు ఈ J-35A stealth fighter jet ఎలాంటి సందర్భాల్లో వాడతారు? దీని కెపాసిటీ ఏంటి? ఎలాంటి ఆపరేషన్స్లో వాడతారు? F-35కి ఈ J-35Aకి తేడా ఏంటి? సిమిలారిటీస్ ఏంటి? ఈ టెక్నికల్ డీటెయిల్స్ని కనుక్కునేటువంటి ప్రయత్నం చేద్దాం. నాతో జాయిన్ అవుతున్నారు రక్షణ రంగ నిపుణులు మాధవపెద్ది కాళిదాస్ గారు. కాళిదాస్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
కాళిదాస్ గారు, china నిర్వహించినటువంటి ఈ ఎయిర్ షో ఇప్పుడు పర్టికులర్గా నిర్వహించడానికి కారణం ఏంటి? గత వారం 10 రోజుల నుంచి కూడా మీడియాలో ఇది క్వశ్చన్ మార్క్స్తో రన్ అవుతుంది. china ఇది రివీల్ చేస్తుందా అనేటువంటి రన్ అవుతుంది. సో తాజాగా అది ఈ ఎయిర్ షోలో ప్రదర్శించడం కూడా జరిగింది. ఎలా చూడొచ్చు మనం దీనిని? అమెరికాకి ఒక మా దగ్గర ఇది ఉంది సుమా అని చెప్పి ఒక వార్నింగ్ ఇచ్చినట్టుగా మనం చూడాలా నేటో దళాలకు కానీ అమెరికాకి కానీ?
ఖచ్చితంగా అదేనండి. మీరు చెప్పినట్టు J-35 కాదు, అదొక సర్ప్రైజు. అంతకుముందు J-20 ఉంది వాళ్ళ దగ్గర.
దానికి అడ్వాన్స్డ్ వెర్షన్ అనుకోవచ్చా ఇది?
దానికి నెక్స్ట్ వర్షను మీకు ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను, చాలా మందికి తెలియని ఒక ఎగ్జాంపుల్. 1960కి ముందే అమెరికా రష్యాలు యాటమ్ బాంబు ప్రయోగించాయి. china 1960లో యాటమ్ బాంబు, 64లో హైడ్రోజన్ బాంబు కూడా పేల్చి ఆ రోజుల్లో అమెరికా రష్యాకి తలదన్నే విధంగా ఒక వెన్నులో వణుకు పుట్టించింది. అంటే ఈ china అవి ఏమి రీసెర్చ్ చేస్తుంది ఏమిటి అన్నది అనూహ్యంగా ఉంటుంది. ఇప్పుడు వీళ్ళు ప్రదర్శించింది J-35 ఒకటే కాదు, అసలు వాళ్ళు ప్రదర్శించింది ఆ ఎయిర్ షో మొత్తం అమెరికాకి మిగతా నాటో దళాలకి తన దగ్గర ఏమున్నాయి అన్నది ఒక హింట్ ఇవ్వటానికి. J-20 already stealth విమానం, J-17 అన్నది పేరుకి పాకిస్తాన్ అది కలిసి నిర్మించింది. జెంగ్డు అని వాళ్ళ ఏరోస్పేస్ కంట్రీ, మన దగ్గర HAL లాగా, హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ లాగా china దగ్గర చాలా పెద్ద వైమానిక కర్మాగారము జెంగ్డు ఏరోస్పేస్. వాళ్ళ J-20 stealth విమానం అని చెప్పుకున్నారు. అవి పాకిస్తాన్కి ఇవ్వాలన్న చర్చ నడుస్తోంది. ఇప్పుడు మీరు అడిగినట్టు ఈ అమెరికా ఎన్నికలు వారం 10 రోజుల క్రితం ముగిశాయి.
అవును.
ఈ సందర్భంలోనే ఈ ఎయిర్ షోని ఎందుకు కండక్ట్ చేశారు అంటే, ఈ వచ్చే ప్రభుత్వం చైనాకి అనుకూలమా వ్యతిరేకమా తెలియదు. ఎందుకంటే ట్రంప్ని పసిగట్టడం, అతని దూకుడు వ్యవహారము, నిలకడలేనితనము అంత ఈజీ కాదు. ఎవరికి ఫ్రెండ్ ఎవరికి శత్రువు అని. అంటే అక్కడ చైనా నాయకుడి కన్నా కొంచెం తక్కువ, ఇక్కడ మన కిమ్ కన్నా ఎక్కువ, ఆ టైప్లో ఉంటుంది అతని వ్యవహారం.
సాధారణంగా అయితే అమెరికా పాలసీ కానీ యూజువల్గా చైనాకి వ్యతిరేకంగానే ఉంటుంది. ఎందుకంటే ప్రత్యర్థులు, china బాగుపడాలని అమెరికా కోరుకోదు, అమెరికా బాగుండాలని చెప్పి china కోరుకోదు. సాధారణంగా ప్రత్యర్థులు
కానీ వాళ్ళిద్దరి మధ్య అవసరమైనంత వరకు వ్యాపారాలు నడుస్తూ ఉంటాయి.
అవసరమైనంత వరకు నడుస్తాయి. కరెక్ట్.
ఇప్పుడు ఏం జరుగుతోంది? రేపు ఈ యుక్రెయిన్ ద్వారా రష్యాతో జరుగుతున్న యుద్ధము, తర్వాత పచ్చగడ్డి వేస్తే భగ్గుమన్న టైపులో ఉత్తర కొరియా రోజుకో మిజైల్ ప్రయోగము దాదాపుగా చైనాకి ఖచ్చితంగా తెలుసు. ఎప్పుడో అప్పుడు ఈ రెండు దేశాలతో అమెరికాతో డైరెక్ట్గా పడుతుంది. First point. రెండవది, గోతికాడ నక్కలాగా తైవాన్ని ఎప్పుడు కబళిద్దామని చూస్తోంది.
అవును.
ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఈ కుంపటి, నిప్పుల కుంపటి ఈ రెండు, యుక్రెయిన్ ఒకటి, ప్రచ్ఛన్నంగా రగులుతున్నటువంటి తైవాన్ ఒకటి. సో ఇప్పుడు china ఏం చేసింది? మొన్న ఇజ్రాయిల్ ఇరాన్ దాడిలో మీరు గమనిస్తే ఇజ్రాయిల్ చాలా అద్భుతంగా F-16, F-22, F-35 ఏదైతే లేటెస్ట్ విమానాలు ఉన్నాయో ఈ రోజున ప్రపంచంలో, china దగ్గర అటువంటిది J-20 వరకు మాత్రమే ఉన్నది అని ప్రపంచం అనుకుంటున్న సందర్భంలో ఇజ్రాయిల్ ఈ యుద్ధ విమానాలని ఉపయోగించి ఒక నెల రోజులు, అంటే అక్టోబర్ 1 నాడు ఇరాన్ దాడి చేసింది కదా, I think October 30, 31 Israel దాడి చేసింది 100 విమానాలతో. ఆ 100 విమానాలని ఒక్కదాన్ని కూడా ఇరాన్ ఎక్కడా మేము కూల్చివేశామని చెప్పలేదు. వాళ్ళు అనుకున్నంత డిస్ట్రక్షన్ ఏం లేదు, కొద్దో గొప్ప అయిందని చెప్పి దాటవేతగా మాట్లాడారు. జాగ్రత్తగా విశ్లేషిస్తే ఏమైంది? ఇరాన్ యొక్క ఎయిర్ డిఫెన్స్, అందులోనూ S-300 Russia నుంచి తెచ్చుకున్న మంచి మిజైల్ వ్యవస్థ, అంటే ఆకాశ మార్గం ద్వారా వచ్చే విమానాలు, డ్రోన్స్, మిజైల్ని కూల్చగలిగింది. అంటే S-400 కన్నా కొంచెం తక్కువ. ఇజ్రాయెల్ చెప్పిన దాని ప్రకారము అమెరికా నుంచి వచ్చినటువంటి ఈ యుద్ధ విమానాలు, ముఖ్యంగా F-35 and F-22 చాలా దిగ్విజయంగా ఇరాన్ దగ్గరున్న ఎయిర్ డిఫెన్స్ని సర్వనాశనం చేసి వాళ్ళ మిజైల్ ప్రొడక్షన్స్, వాళ్ళ డ్రోన్ తయారీ కేంద్రాలు, కంట్రోల్ కమాండ్ చాలా విధ్వంసం చేశామన్న వార్త వచ్చింది. అంటే ఒక రకంగా కోలుకోలేని దెబ్బ. అప్పుడున్నంత విచ్చలవిడిగా వందలాది మిజైల్స్ని, వందలాది డ్రోన్స్ని ప్రయోగించే పరిస్థితి నుంచి దాన్ని దిగజార్చామని చెప్పింది ఇజ్రాయెల్. అంటే దాని అర్థం ప్రపంచానికి ఏం వెళ్ళింది?
అమెరికా దగ్గర, ఇజ్రాయెల్ దగ్గర కలిపి ఈ అత్యుత్తమైనటువంటి 5th generation, ఇప్పుడు మనం ల్యాప్టాప్స్, డెస్క్టాప్స్లో 11th gen, 13th gen ఇలా చెప్పుకుంటూ ఉంటాం. ఈ రోజున ప్రపంచంలో 5th generation aircraft అన్నది అత్యుత్తమైన model,
The best, the advanced, most advanced.
most advanced. అవేంటో కూడా చెప్తాను మీరు ఇచ్చే సమయాన్ని బట్టి. సో అమెరికా దగ్గర, ఇజ్రాయెల్ దగ్గర మాత్రమే ఉన్నాయన్న న్యూస్ వచ్చేసింది. ఇది సమయంగా తీసుకొని china ఏం చేసింది, అమెరికన్ కొత్త గవర్నమెంట్ ఫామ్ కాగానే మీ దగ్గరే కాదు నా దగ్గర కూడా చాలా వివిధ రకాలైన ఉన్నాయి, అందులో J-20, J-35 అనే 5th generation aircraft నా దగ్గర ఉన్నది అని చెప్పి ఎయిర్ షోలో.
మా దగ్గర కూడా ఉన్నాయి.
చాలా మంది అనుకుంటారండి ఎయిర్ షోలో అనగానే వాళ్ళు కేవలం ఏదో ఆకాశంలో ఎగిరి అలా హలో హాయ్ అని చెప్పటం కాదు. ఈ 5th జనరేషన్లో ఉండేటువంటి వ్యవస్థలు ఏమున్నాయో చెప్తా మనకున్న సమయాన్ని బట్టి. ముఖ్యంగా రాడార్. అసలు ఈ రాడార్ ఎక్కడ ఉంటుందో కూడా చాలా మందికి తెలీదు. విమానం యొక్క ముందు భాగం ముక్కులాగా ఉంటుంది కదండి, కోన్ షేప్లో, అందులో ఉంటుంది రాడార్.
ఓకే.
సో ఆ రాడార్కి యుద్ధ విమానాల్లో దొరికే పవర్ సప్లై కూడా తక్కువగా ఉంటుంది. నేల మీద ఉన్న రాడార్కి రేంజ్ ఎక్కువగా ఉంటుంది, ఎందుకంటే దాని వ్యవస్థ పెద్దగా ఉంటుంది. యుద్ధ విమానాల్లో చోటు తక్కువగా ఉంటుంది. ఉన్న చోట దాని యొక్క తక్కువ చోటులోనే అది పవర్ కన్సంప్షన్ని చాలా తక్కువగా వీలైనంత వరకు తీసుకొని దాని రేంజ్ ఎక్కువగా చూపిస్తుంది. ఇది చాలా ప్రధానమైన వ్యవస్థ.
ఓకే.
అది ఎంత ఉంటుందంటే ఈ రోజునండి 100 కిలోమీటర్ల నుంచి 160 దాకా ఉన్నాయి వివిధ కంట్రీల్లో ఉన్న వాటిల్లో.
ఓకే.
ఈ 100+ ఒకప్పుడు BVR అనేవాళ్ళు, బియాండ్ విజువల్ రేంజ్, అది ఎంత 40-50 కిలోమీటర్లు. ఇప్పుడు 110, 120 దాటి మంచి యుద్ధ విమానాలకు ఉన్నాయి. First point. రెండవది, కేవలము రాడారు ఉన్నట్టు కాదు లెక్క, ఒకేసారి అవతల పక్షం శత్రుదేశం యొక్క విమానాలు, డ్రోన్స్, వీటిని ఎన్నిటిని ట్రాక్ చేయగలవు ఒకేసారి ఒక్కొక్క యుద్ధ విమానం. 6, 7, 8, 10, 12, 14, 16, 18 దాకా కూడా ఉన్నాయి.
ఓకే.
ఆ తర్వాత అతి ముఖ్యమైనది ఏవియానిక్స్, అంటే ఏవియేషన్లో ఉండేటువంటి ఎలక్ట్రానిక్స్. అంటే అవతల శత్రు దేశం యొక్క యుద్ధ విమానాలు, నేల మీద ఉన్న యుద్ధ విమానాలు, నేల మీద ఉన్న రాడార్లని జామింగ్ చేయగలిగిన ఎలక్ట్రానిక్ సపోర్టింగ్ మెజర్స్. అంటే వాళ్ళవి సరిగ్గా పనిచేయకుండా జామింగ్ చేస్తాయి. స్టాండ్ ఆఫ్ వేవ్స్ పంపించి రకరకాల ఫ్రీక్వెన్సీ బ్రాండ్లో అవి అటు ఇటుగా యాక్టివ్ ఎరేట్స్ కేరళ రాడార్ల సహాయంతో అవతల వాళ్ళ రాడార్ వ్యవస్థల్ని జామింగ్ చేసేస్తాయి. మిజైల్స్ కూడా కింద రాడార్స్ తిరుగుతూ ఉంటాయి, వాటిని జామ్ చేస్తాయి. అంటే మొత్తం శత్రుదేశం యొక్క ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థని జామింగ్ చేయగలిగినటువంటి కెపాసిటీ.
నిర్వీర్యం.
రేంజ్ ఒకటే కాదు, ఇందాక నేను చెప్పినట్టు ఒకేసారి 10, 12, 20 వాటిని ట్రాక్ చేస్తూ వాటి మూమెంట్స్ పసిగడుతూ వాటిలో ఉండేటువంటి ఏవియానిక్స్ వ్యవస్థ సరిగ్గా పనిచేయనీయకుండా జామ్ చేయటం. రెండవది, మూడవది, ప్రతి యుద్ధ విమానంలో మిజైల్స్ ఉంటాయి. ఆ మిజైల్స్ని పక్కదోవ పట్టించడానికి తోక భాగం నుంచి ఫ్లేర్స్, చాఫ్స్ అని వదులుతాయి. అప్పుడేమవుతాయి, నా మీద నేను ఒక యుద్ధ పైలట్ని, అవతల శత్రు దేశం యొక్క విమానం నుంచి వచ్చినటువంటి మిజైలు నా యుద్ధ విమానం వైపు రాకుండా నేను వదిలినటువంటి నిప్పు ముద్దల్ని అటువైపు లాక్కుంటాయి. I hope క్లియర్గా చెప్తున్నాను నేను. ఇవి కాక అత్యంత ముఖ్యమైనది ఇందాక మీరు మనం అసలు మెయిన్ టాపిక్ స్టెల్త్ యుద్ధ విమానం. ఈ స్టెల్త్ ఏం చేస్తుందంటే అండి, రాడార్ వ్యవస్థని బోల్తా కొట్టిస్తుంది. ముఖ్యంగా నేల మీద ఉన్న రాడార్, ముందు పసిగట్టేది నేల మీద ఉన్న రాడారే. ఎందుకంటే 200 నుంచి 300 కిలోమీటర్ల వరకు పసిగట్టే రాడార్లు ఉన్నాయి పెద్ద దేశాల దగ్గర. ఇది ఎలా చేస్తుంది అంటే ముందు దాని షేపు చిత్ర విచిత్రంగా ఉంటుంది. మామూలు విమానాల్లాగా సింపుల్ రెక్కలు, నోసు ఇట్లా ఉండదు. రకరకాల యాంగిల్స్లో చిత్ర విచిత్రంగా ఉంటుంది.
అవును.
దానివల్ల ఏమవుతుంది, రాడార్ ఎలా పనిచేస్తుందంటే నేల మించి ఆకాశంలోకి రాడార్ వేవ్స్ పంపించి ఆకాశంలో తిరుగుతున్నటువంటి వ్యవస్థలకి తగిలి, అది ఒక పక్షి కావచ్చు, డ్రోన్ కావచ్చు, యుద్ధ విమానం కావచ్చు, మిజైల్ కావచ్చు, ఈ రాడార్ వేవ్స్ దానికి తగిలి వెనక్కి వస్తాయి. దాన్ని బట్టి రాడార్ సిగ్నేచర్ అంటారు. ఓహో, ఇంత స్పీడ్లో ఒకటి ఎగురుతోంది, ఇంత హైట్లో ఉన్నది, ఇది యుద్ధ విమానమా, మిజైలా, డ్రోనా, దాన్ని బట్టి అంచనాకు వచ్చేస్తుంది. ఎలక్ట్రానిక్ ప్రాసెసింగ్ అవుతుంది, తొందరగా తెలిసిపోతుంది.
అవును.
కానీ ఈ స్టెల్త్ విమానంలో ఏమవుతుందంటే షేపు చిత్ర విచిత్రంగా ఉండి కింద రాడార్ నుంచి వచ్చే వేవ్స్ డైరెక్ట్గా వెనక్కి మళ్ళా రాడార్ కేంద్రానికి వెళ్ళవు, ఆకాశంలో ఎటోలో వెళ్ళిపోతాయి. కిందటి నుంచి నేను 90% పంపిస్తే వేవ్స్ వెనక్కి 90% రాకుండా 30-40% వస్తాయి సామాన్య పరిభాషలో. అంటే కింద కన్ఫ్యూజ్ అయిపోతుంది, అసలు పక్ష ఇదే. ఆ కన్ఫ్యూజన్లో ఇవి ఎంత లేదన్నా 2000 కిలోమీటర్ల స్పీడ్ గంటకి ఎగురుతాయి. ఇప్పుడు ఒక స్థావరం పైన బాంబులు కురిపించటానికి కింద ఉన్న రాడార్ వ్యవస్థ జామింగ్ అయిపోయి కన్ఫ్యూజ్ అయిపోయి 10-15 నిమిషాల్లో అవి విధ్వంసం సృష్టించి
టార్గెట్ని చేరుకుంటాయి.
వెనక్కి వచ్చేస్తాయి. ఇది స్టెల్త్కున్న గొప్ప అడ్వాంటేజ్.
అయితే ఇప్పుడు ఈ తరహా ఫైటర్స్, ఈ తరహా fighter జెట్స్
ఆ! ఇంకొకటి ఉందండి. షేపే కాకుండా దాని మీద పూసే పెయింట్ ఉంటుంది. చాలా స్పెషల్ పెయింట్. కింద నుంచి వచ్చే రాడార్ వేవ్స్ని దానిలో అబ్జర్వ్ చేసేసుకుంటుంది. అదొక టెక్నిక్. ఎన్ని టెక్నిక్స్ ఉన్నా అన్ని టెక్నిక్స్ కలిపి పెట్టారనుకోండి, దాదాపుగా శత్రు దుర్భేద్యం అవుతుంది గుర్తించడం.
అదే అంటున్నా, is it invisible అని పెడుతున్నారు. ఇన్విజిబుల్ అంటే ఫిజికల్గా కనిపించదా లేకపోతే రాడార్కి కనిపించదా?
అంటే ఇన్విజిబుల్ అంటే ఇప్పుడు అది మ్యాక్ 2లో విందనుకోండి, సౌండ్ వినపడుతుంది తప్ప అది కనపడదు. మన నెత్తి మించి వెళ్తే సెకండ్స్లో వెళ్ళిపోతుంది, సౌండే వినపడుతుంది.
So in that context
మా యుద్ధ విన్యాసాలలో నేను <chuckles> పనిచేసినప్పుడు ఉన్న యుద్ధ విమానాలు వాటిలో చూసినప్పుడు కూడా అద్భుతంగా సౌండే వినిపించేది, కానీ అసలు విమానం కనపడేది కాదు. సో ఇది ఇన్విజిబుల్ అంటే రాడార్కి దొరకదండి.
రాడార్కి దొరకదు.
అంతే కదా! ఇప్పుడు దొరక్కపో అసలు యుద్ధం మొదలయ్యి మన యుద్ధ విమానాన్ని వాళ్ళు కూలుస్తారా? నేను శత్రు దేశంలోకి చొచ్చుకుని వెళ్ళి టార్గెట్స్ని నాశనం చేస్తామా? ఇదే కదా యుద్ధం అంటే. అక్కడ ప్రధాన భూమిక అవతల నుంచి యుద్ధ విమానాలు, డ్రోన్స్, మిజైల్స్ వస్తుంటే ముందు పసిగట్టేది రాడార్. కనుక బోల్తా కొట్టాల్సింది, కనిపించకుండా పోవాల్సింది రాడార్కి. కనుక స్టెల్త్ అంటే ఏంటంటే రాడార్కి దాదాపుగా ఇంపాసిబుల్, దుర్భేద్యంగా ఉండి చాలా కష్టం మీద దొరికేటువంటిది అని అర్థం.
ఓకే ఓకే.
కనుక దాని షేప్ ద్వారా రాడార్ క్రాస్ సెక్షన్ విచిత్రంగా ఉంటుంది, పెయింట్ విచిత్రంగా ఉంటుంది. ఇందాక నేను చెప్పినట్టు ఏవియానిక్స్ లో అందులో జనరేట్ అయ్యే ఎలక్ట్రానిక్ వేవ్ తో అక్కడ ఉన్నటువంటి కింద ఉన్నటువంటి రాడార్ని జామ్ చేయటం ఎన్నో రకాలు ఉన్నాయి. నువ్వు ఎన్ని రకాలు చెప్పండి
అయితే నా క్వశ్చన్ ఏంటంటే ఇప్పుడు అమెరికాకి ధీటుగా అమెరికాకి ఒక మెసేజ్ ఇవ్వడం కోసం ఈ ఎయిర్ షో నిర్వహించడం జరిగింది అనేది స్పష్టంగా మనకు అర్థమవుతుంది.
స్పష్టంగా, అందులో డౌట్.
ఓకే, సో ఈ F-35తో మనం కంపేర్ చేస్తే ఈ J-35A అనేది మోర్ పవర్ఫులా అనేది ఒకటి మీరు తేలాల్సి ఉంది. రెండోది, ఈ తరహా కేటగిరీలో మన దగ్గర ఏమైనా ఉన్నాయా? భారత్ వద్ద ఏమైనా ఈ తరహా కేటగిరీలో ఏమైనా ఉన్నాయా? దీనికి
భారత్ దగ్గర లేవండి, మన దగ్గర స్టెల్త్ లేదు.
సరిజోడి కానీ లేకపోతే ఈ similar kind of fighter jets మన దగ్గర ఏమైనా ఉన్నాయా?
మన దగ్గర రఫేల్ ఉంది, కానీ రఫేల్ ఎక్కడ స్టెల్త్ అని లేదండి. స్టెల్త్ అయితే లేదు.
స్టెల్త్ అయితే లేదు. అండ్ ఈ రెండింటిని కంపేర్ చేస్తే which is more powerful, F-35 and J-35A?
ఫస్ట్ ఇప్పుడు F-35 ప్రస్తుతం ఇజ్రాయిలు దాని యొక్క సామర్థ్యాన్ని నిరూపించింది.
కానీ china J-20 కానీ, అంటే ఒక 5-6 ఏళ్ల క్రితం ప్రొడ్యూస్ చేసిన J-20 కానీ, J-35 కానీ, J-35 నిన్ననే చూపించారు మొన్న.
అవును అవును
వాళ్ళు ఎక్కడ ఏ యుద్ధంలో దాన్ని ప్రయోగించి విజయం సాధించిన దాఖలాలు లేవు. అంతా పేపర్ పైనే, ఆన్ పేపర్ ఉంది తప్ప ఒక యుద్ధ ప్రయోగశాలలో లైవ్ సిచ్యువేషన్లో అమెరికా యొక్క యుద్ధ విమానాలు చాలా చోట్ల F-16 నుంచి F-35 అంటే నిన్న మొన్న లైవ్గా జరుగుతున్న ఇజ్రాయెల్ యుద్ధం వరకు అవి ప్రూవెన్ స్పష్టంగా. ఒక 10-15 రోజుల క్రితం, ఎగ్జాక్ట్ డేట్ గుర్తులేదు, ఇరాన్ S-32ని ఎయిర్ డిఫెన్స్ని సర్వనాశనం చేసి బాంబింగ్ వేసి వచ్చాయి.
అవును.
అయితే వీళ్ళు ఎయిర్ షో వేరు,
లైవ్ వార్ వేరు.
యుద్ధ విన్యాసాలు వేరు.
అవును
యుద్ధ విన్యాసాలు వేరు. ఇప్పుడు మన దగ్గర థార్ డెజర్ట్ లో మనం యుద్ధ విన్యాసాలు చేస్తాం, లైవ్ యుద్ధాన్ని చేసి ప్రాక్టీస్ చేస్తాం. అట్లా ఈ J-20 కానీ J-35 కానీ ఎక్కడ china ఒక యుద్ధ విన్యాసం చేసి చూపించలేదు. J-20 చేసినట్టున్నారు. అయితే లడాక్ వార్లో J-20 కూడా మన బార్డర్ల దగ్గరకు వస్తే మనం పసిగట్టగలిగాము, అదేం పెద్ద స్టెల్త్ కాదు, మన రాడార్స్ ట్రాక్ చేయగలిగాయన్న స్టేట్మెంట్ కూడా వచ్చింది. కానీ డెఫినెట్ గా వాడు 35 అని పేరు పెట్టాడు అంటే అమెరికన్కి ఛాలెంజింగ్ అనే పెట్టాడు. అంటే నీకు ఏమేమి ఉన్నాయో నా దగ్గర కూడా 5th generation ఉన్నది అని.
అని అట్లీస్ట్ china చెప్పుకుంటుంది. అది నిజమా కాదనేది టెస్టెడ్ అయితే కానీ మనకు తెలియదు.
అంతే కదండి. ఇప్పుడు ఏదన్నా యుద్ధంలో శత్రు దేశంతో పాల్గొన్న తర్వాత దాన్ని విశ్లేషిస్తే వీళ్ళు ఎన్నింటికి టేకాఫ్ అయ్యారు, బ్యాటిల్ డ్యామేజ్ అసెస్మెంట్, వాళ్ళు ఏ టార్గెట్స్ ని కొట్టారు. ఇప్పుడు ఇరాన్ ఇజ్రాయెల్ స్పష్టంగా తెలిసిపోతుంది ఏవి విధ్వంసం అయ్యాయి. ఇరాన్ దగ్గర ఉన్నటువంటి ఎయిర్ డిఫెన్స్, ఎందుకంటే జరుగుతున్న యుద్ధం అదే, యుక్రెయిన్ కూడా జరుగుతోంది. సో ఈ రెండు యుద్ధాలలో పాల్గొన్నటువంటి యుద్ధ విమానాలను వరకే మనం విశ్లేషించగలుగుతున్నాం. కానీ china చూపిస్తోంది ఇవన్నీ ఎందుకు. china రకరకాల గుంటనక్క స్ట్రాటజీ అండి. డైరెక్ట్గా యుద్ధానికి దిగదు, ముందు దడిపిచ్చి బెదిరించి నా దగ్గర ఉన్నాయి జాగ్రత్త అంటే డైరెక్ట్గా యుద్ధానికి దిగి, ఎందుకంటే ఇప్పుడు అమెరికాకున్నంత రష్యాకున్నంత స్ట్రాంగ్ ఎకానమీ అయితే కాదుగా. వాళ్ళ ఎకానమీ గొప్పదైన భయంకరమైన పాపులేషన్లలో వాళ్ళు అమెరికన్స్ చాలా గొప్పగా ఘనంగా ఆయుధాలను తయారు చేసి డిజైన్ చేయగలిగిన స్థాయి లేదు, కానీ తక్కువ లేదు.
యా, ఓకే.
దానికి ఉన్న పరిమితి ఎలా ఉన్నదో ఎకానమీ బాగున్నప్పటికీ కూడా వాళ్ళ పాపులేషన్ అనేది గొప్ప ఛాలెంజ్ వాళ్ళకి. అమెరికాకు అలా కాదు, ప్రైవేట్ భాగస్వామ్యాలు అద్భుతంగా ఉన్నాయి, వాళ్ళ లాభాలు వాళ్ళవి, డెసిషన్ అమెరికన్స్దే. కానీ china కి చాలా పరిమితులు ఉన్నాయి. గవర్నమెంట్ డబ్బుతో ప్రొడ్యూస్ చేయాలి, ప్రైవేట్ కంపెనీస్ ఇన్వాల్వ్ అయితే సీక్రెట్స్ పక్కకి వెళ్ళిపోతాయన్న భయం, ఇవి ఒక రకంగా చెప్పాలంటే టెక్నాలజీ 60-70% ఉంది, అందులో నో డౌట్. కానీ 30-40% కొంత టాక్టిక్ అనమాట. నా దగ్గర ఉన్నాయి అన్న బిల్డప్ ఎక్కువ ఇవ్వడం కొంచెం జరుగుతుంది.
అదే, యా, కరెక్ట్.
ఇది యాక్చువల్ నిజం china దగ్గర ఎవడూ చెప్పలేడు. ఈవెన్ రష్యా ఎంత దగ్గరే, నార్త్ కొరియా దగ్గర ఉన్నా కూడా. కానీ ఈ china మీద డిపెండెంట్ అయ్యే పాకిస్తాన్ లాంటి చిన్న చిన్న దేశాలు ఉన్నాయి కొన్ని, ఒక 10-15 ముస్లిం దేశాలు. అవి మా దగ్గర కొనండి, మీరు అమెరికా F-35 కన్నా అక్కడ 10 వచ్చే చోట మావి 16 వస్తాయి, 20 వస్తాయి. ఇది స్ట్రాటజీ china ది.
Yes, correct.
Bangladesh వాళ్ళు మీరు ఎప్పుడన్నా విన్నారో లేదో, మొన్న వాళ్ళ ఎయిర్ ఫోర్స్ ఆఫీసర్స్ మేము కొన్ని యుద్ధ విమానాలు china దగ్గర కొని నమ్మి మోసపోయామని వాళ్ళు మొత్తుకున్నారు. సరిగ్గా పనిచేయట్లేదు, స్పేర్ పార్ట్స్ మాకు దొరకట్లేదు టైంకి, మేము కొత్తవి వేసినా కూడా చాలా తొందరగా చెడిపోతున్నాయి. ఇప్పుడు china ఫోన్స్ ఉన్నాయండి, కొన్నవాళ్ళు కొంటున్నారు, లేదు నాలుగు డబ్బులు ఉన్న వాళ్ళు ఎవరు దాని జోలికి వెళ్ళట్లేదు.
అవును అవును,
china ఎప్పటికీ మ్యానుఫ్యాక్చరింగే. ఎంత మ్యానుఫ్యాక్చరింగ్ అంటే అండి, సెల్ ఫోన్ దగ్గర నుంచో లేకపోతే ఇంటి గ్రైండర్ దగ్గర నుంచో J-35 అని చెప్పుకునేటువంటి గొప్ప 5th generation stealth గురించో వాళ్ళవి ఎప్పుడు మ్యానుఫ్యాక్చర్ చేసేసి ముందు మార్కెట్లో తోసే.
అదే పని చేయొచ్చు, చేయకపోవచ్చు.
ఆ క్వాలిటీ ఉంటుందా 5 ఏళ్ళు 10 ఏళ్ళు, ఆ గ్యారంటీ china ఎప్పుడు ఇవ్వదు.
ఓకే ఓకే,
ఇది Bangladesh air force first time చెప్పింది.
యా, కరెక్ట్.
వాళ్ళు వెతుకుతున్నారు. మనం అవకాశం చూసి ఈ LCA కానీ మనకి అవన్నీ అమెరికా నుంచి ఇంజన్లు రావటం లేట్ అయిపోయింది అన్ఫార్చునేట్లీ. సో అటువంటి ఆ china ని రీప్లేస్ చేద్దాం మనం చూస్తున్నాము. కానీ ఇది china కేవలము ఆయుధ పాటవాన్ని చూపించటానికి కాదు, నా దగ్గర కూడా ఉన్నాయి. ఎందుకంటే తైవాన్ మీద కన్నేసింది.
అవును,
ఆ తైవాన్ విషయంలో china కి అమెరికాకి యుద్ధం జరిగినా ఆశ్చర్యపోక్కర్లా.
కరెక్ట్.
ఇదేం చేస్తోంది కొంచెం వరకు కన్నింగా, నీ దగ్గర ఏమున్నాయో అలాంటివి నా దగ్గర ఉన్నాయి. దాని డిజైన్ ఇందాక నేను గమనించానండి కొన్ని చోట, రఫేల్ దగ్గర ఉన్నటువంటి కొంత డిజైను, అమెరికా F-35 దగ్గర ఉన్న డిజైన్ వాళ్ళు అబ్జర్వ్ చేసి రెండింటిని కలగలిపి ఈ J-35 తయారు చేశారు. కానీ ఇది యుద్ధ విన్యాసాలలో దాని ప్రతిభను చూపించి అలాంటివి ఏమన్నా పబ్లిష్ చేస్తే తప్ప వాళ్ళు ఇన్ఫర్మేషన్ మన దగ్గర కరెక్ట్గా రాదు.
Exactly, correct correct. Me whatever you said is 100% right strategically. All right, thank you so much Kalidas garu. Thank you very much for your detailed analysis.
Thank you.
Thank you very much.
Thanks అండి. నమస్కారం.
China ఈ యొక్క ఎయిర్ షో ద్వారా తన బల ప్రదర్శన చేసింది అనుకోవచ్చు. ఒక విధంగా అమెరికాకి కూడా ఒక మెసేజ్ పంపించినట్టయింది, మీ దగ్గర మాత్రమే కాదు అలాంటి యుద్ధ విమానం మా దగ్గర కూడా ఉంది అని చెప్పేటువంటి ప్రయత్నం అయితే చేసినట్టుగా కనిపిస్తోంది. అయితే మరి దీని సామర్థ్యం ఏంటి, నిజంగా ఇది అంత శక్తివంతమైనదా కాదా అనేది టెస్ట్ చేస్తే తప్ప మనకి తెలియదు. మరి దీనికి అమెరికా రియాక్షన్ ఎలా ఉండబోతోంది, ఏమైనా రియాక్ట్ అవుతుందా కాదా అనేది మనం మరికొన్ని రోజులు వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఇది వాళ్ళ ప్రత్యేక చర్చ. Keep watching NHTV.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.